దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, దేవాది దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచి మనతో మాట్లాడి మనలను ధైర్యపరచాలని, మన జీవితాలలో గొప్ప కార్యములు చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచి ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు స్తోత్రములు తండ్రి. ఉదయకాలములో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవయవ అధ్యాయము పన్నెండవ వచనమును చదువుకుందాం. మాకు శక్తి చాలదు, ఏమీ చేయుటకును మాకు తోచదు, నీవే మా దిక్కు అని ప్రార్థన చేసెను. స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి. ఎంతోమంది ప్రార్థన చేశారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించారు. ఎన్నో ప్రార్థనలో కన్నా ఈ ప్రార్థన మనం గమనిస్తే ఒక శ్రేష్టమైనటువంటి ప్రార్థన విధానాన్ని మనం గమనించగలం. ఇక్కడ ఈ ప్రార్థన ఎవరు చేశారు అని మనం చూస్తే రాజైనటువంటి యెహోషాపాతు చేసినటువంటి ప్రార్థన. ఏ పరిస్థితులలో ఈ రాజు ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, ముగ్గురు రాజులు శత్రువులు గొప్ప సైన్యంతో యెహోషాపాతును, తన యొక్క రాజ్యమును, ప్రజలను చుట్టుముట్టి ఉన్నారు. ఆ విస్తారమైనటువంటి సైన్యమును చూచి, ఆ శత్రువును చూచి దేవుని దగ్గరకు వచ్చి యెహోషాపాతు ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేసే విధానాన్ని మనం గమనిస్తే గనక, దేవుని బిడ్డలారా, మాకు శక్తి చాలదు, ఏమీ చేయుటకును మాకు తోచదు, నీవే మా దిక్కు. దేవా, ఈ విస్తారమైనటువంటి సైన్యం చేతిలో నుండి మేము ఓడిపోకుండా ఉండినట్లుగా మాకు సహాయం చేయి, మాకు శక్తి సరిపోదు.
మాకేం తోచడం లేదు ప్రభువా, నీవే మా దిక్కు అని యెహోషాపాతు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుణ్ణి నమ్ముకున్నాడు. మాకు శక్తి సరిపోదు, మాకున్నటువంటి బలము సరిపోదు, మాకున్నటువంటి సైన్యం సరిపోదు, మాకెంతమంది సైన్యం ఉన్నప్పటికీ కూడా నీ సహాయం మాకు కావాలి, నీ యొక్క కృప మాకు కావాలి, మాకేమి తోచడం లేదు, దయచేసి మాకు సహాయం చేయండి, మీరే మా దిక్కు అని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత శ్రేష్టమైనటువంటి ప్రార్థన! నీవే మా దిక్కు. అపాయంలో, కష్టములో, ఇబ్బందిలో, శ్రమలో ఉన్నప్పుడు మాకు సహాయం చేసేవాడు నీవే. దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడు. శత్రువులందరూ కూడా చుట్టుముట్టి ఉన్నారు. ఏం చేయాలో తోచినటువంటి పరిస్థితులలో యెహోషాపాతు ఉన్నాడు. అటువంటి పరిస్థితులలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు కూడా ఏ కష్టములో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో, ఏ దిక్కు తోచినటువంటి స్థితిలో ఉన్నావో, దారులన్నీ కూడా మూసుకుపోయినాయి, ఏం చేయాలో తోచడం లేదు, ఎక్కడికి వెళ్ళాలో, ఎవరితో నీ బాధ చెప్పుకోవాలో నీకు అర్థం కావడం లేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు దగ్గరికి రండి. ప్రభు నీవే నా దిక్కు, నాకేం తోచడం లేదు, నాకు సహాయం చేయి ప్రభు అని దేవుని దగ్గర రాగలిగితే, దేవుని మీద ఆధారపడగలిగితే ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. యెహోషాపాతు ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడ్డాడో, ఎప్పుడైతే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలమును, తన కృపను కోరుకున్నాడో, శత్రువుల మీద దేవుడు విజయాన్ని ఇచ్చి యెహోషాపాతు జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశారు. ఈరోజు నీవు కూడా ప్రభువా నీవే నా దిక్కు, నాకు సహాయం చేయి, నన్ను ఆదరించు, నన్ను నడిపించు, నా ఉద్యోగంలో నాకు సహాయం చేయి, నా వ్యాపారంలో సహాయం చేయి, నా కుటుంబ జీవితంలో సహాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేయగలిగితే దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన శత్రువులను నిర్మూలన చేయగలడు. శత్రువుల చేతిలో నుండి విజయాన్ని ఇవ్వగలడు. నీకున్నటువంటి కష్టము నుండి తప్పించగలడు. నీకున్నటువంటి ఇబ్బంది నుండి, శ్రమ నుండి తప్పించి గొప్ప సమాధానం, సంతోషం, విజయాన్ని దేవుడు ఇవ్వగలడు. ఈరోజు యెహోషాపాతులాగా ప్రార్థన చేయగలుగుతున్నారా? యెహోషాపాతులాగా దేవుని దగ్గరికి రండి. నాకున్నటువంటి శక్తి సరిపోదు, నీవే నా దిక్కు అని ప్రార్థన చేయండి. ప్రభు దగ్గరికి రండి, ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. గొప్ప నెమ్మదిని ఆయన అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలములో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాం తండ్రి. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. యెహోషాపాతు ప్రార్థన చేస్తున్నాడు, మాకు శక్తి సరిపోదు, నీవే మా దిక్కు అని ప్రార్థన చేస్తున్నారు అయ్యా. ఈరోజు ఎంతమంది అయితే యెహోషాపాతులాగా మీ సన్నిధికి వచ్చి వారి కష్టాన్ని, వారి శ్రమను, వారి యొక్క ఇబ్బందిని చెప్పుకొని ప్రార్థన చేస్తున్నారో, ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు, వారి జీవితంలో గొప్ప కార్యములు చేయండి, సమాధానము, సంతోషము అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.